Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. చిత్తారమ్మ తల్లి. చిత్తం అంటే మనస్సు, అంటే మనసే అమ్మైతే ఇక చెప్పేదేముంది? మనస్సులో ఏది కోరుకుంటే దాన్ని వెంటనే తీర్చే తల్లి చిత్తారమ్మ తల్లి. సాక్షాత్ శక్తి స్వరూపుడైన పార్వతీదేవి స్వరూపం. అందుకే చిత్తారమ్మ జాతర అంటే భక్తులందరికీ చాలా చాలా ఇష్టమైన జాతర. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి సంబరంగా జరుపుకోబోతున్నారు చిత్తారమ్మ జాతర.
వందే వందారు మందారం ఇందిరానందకందలం అమందానందసందోహం బంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి.
హైదరాబాద్ కుత్బుల్లాపూర్ మండలంలో గాజుల రామారంలో ఎంతో విశిష్టత కలిగిన క్షేత్రం శ్రీ చిత్తారమ్మ తల్లి దేవాలయం. ఈ చిత్తారమ్మ పార్వతీదేవి స్వరూపంగా పూజలందుకుంటూ గ్రామ దేవతగా భక్తుల కోర్కెలు తీరుస్తూ వారి పాలిట రక్షకురాలిగా భాసిల్లుతోంది. అంతటి మహామహిమాన్వితమైన శ్రీ చిత్తారమ్మదేవి జాతర విశేషాలపై ప్రత్యేక కథనం.
వందే వందారు మందారం ఇందిరానందకందలం అమందానందసందోహం బంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః अत्रपा प्रणिहितानि गतागतानि मालादृशोर्मधुकरीव महोत्पलेया सा मे श्रियं दिशतु सागरसम्भवायाः।
కుత్బుల్లాపూర్ మండలంలో గాజులరామారం శ్రీ చిత్తారమ్మదేవి ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభమైంది. సుమారు నలభై తొమ్మిది సంవత్సరాల క్రిందట పంట పొలాల మధ్య స్వయంభూగా వెలిసింది తల్లి. అప్పట్నుంచి భక్తుల నీరాజనాలందుకుంటోంది.
आमीलिताक्षमधिगम्य मुदा मुकुन्दम् आनन्दकन्दमनिमेषमनङ्गतन्त्रम् आकेकरस्थितकनीनिकपक्ष्मनेत्रं भूत्यै भवेन्मम भुजङ्गशयाङ्गनायाः। बाह्वन्तरे मधुजितश्रितकौस्तुभेया हारावळीव हरिनीलमयी विभाति। कामप्रदा भगवतोऽपि कटाक्षमाला कल्याणमावहतु मे कमलालयायाः। कालाम्बुदाळिललितोरसिकैटभारेः धाराधरे स्फुरति या तडिदङ्गनेव
అమ్మవారు ఎల్లప్పుడూ పసుపు రంగు ముఖంతో దర్శనమివ్వడం ఇక్కడి ప్రత్యేకత. చిత్తారమ్మ ముఖ వర్చస్సు సాక్షాత్ విజయవాడ శ్రీ కనకదుర్గమ్మను పోలి ఉంటుంది.
मातुः समस्तजगतां महनीयमूर्तिः भद्राणि मे दिशतु भार्गवनन्दनायाः। प्राप्तं पदं प्रथमतः खलु यत्प्रभावात् माङ्गल्यभाजि मधुमाधिनि मन्मधेन मय्यापतेत्तदिह मन्धरमीक्षणार्थम्। मन्दालसं च मकरालयकन्यकायाः। विश्वामरेन्द्र।
అందరికీ నమస్కారం. ఇక్కడ చిత్తారమ్మ జాతర నేను గత ఐదు సంవత్సరాల నుంచి దగ్గరుండి చూస్తున్నాను. చాలా సందడిగా కోలాహలంతో జరుగుతుంది. ఇక్కడ చాలా చోట్ల నుంచి కూడా జనాలు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. సో ఇది అమ్మవారి ప్రత్యేకత కూడా ఉంది. సో అందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు కూడా నెరవేర్చుకుంటారు ఇక్కడ. సో అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాసాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః
ఆ తల్లిని దర్శిస్తే విజయవాడ శ్రీ దుర్గమ్మను దర్శించినంత అనుభూతి కలుగుతుందని భక్తుల విశ్వాసం. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు అర్చకులు. ఈ ఆలయంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ, శ్రీ పోచమ్మ తల్లి, శ్రీ నాగదేవత వంటి ఉపాలయాలు కూడా ఉన్నాయి.
జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార
ఆ చిత్తారమ్మ తల్లికి ఈ గుడి చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా జాతర కూడా జరుగుతుంది. అమ్మవారు కూడా చాలా ప్రత్యేకత కలిగింది. అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రతి ఆదివారం కూడా చాలామంది భక్తులు తన మొక్కున కోరికలు కోరుకుంటారు. అలాగే ప్రతి ఏటా ఈ జాతర కూడా చాలా ఘనంగా జరుగుతుంది. నేను దాదాపు చిన్నప్పటి నుంచి వస్తున్నాను. అంటే ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాను. అమ్మవారు చాలా పవిత్రమైనది.
వందే వందారుమందారం ఇందిరానందకందలం అమందానందసందోహం బంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః.
ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు
అంతటి మహిమాన్వితమైన క్షేత్రంలో శ్రీ చిత్తారమ్మ తల్లికి జాతరను గత యాభై సంవత్సరాలుగా ఘనంగా నిర్వహిస్తున్నారు ఆలయ అధికారులు. ఈ ఏడాది కూడా శ్రీ చిత్తారమ్మదేవి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సర్వం సిద్ధం చేస్తున్నారు ఆలయ చైర్మన్ కూన అంతయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శి రాచకొండ బాలరాజ్. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు అమ్మవారి జాతర జరగనుంది.
భూత్యై భవేన్మమ భుజంగశయాङ्గనాయాः బాహ్వంతరే మధుజితశ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాः. కాలాంబుదాళిలలితో రసికైటభారేః ధారాధరే స్ఫురతి యా తడిదంగనేవ మాతుः సమస్తజగతాం మహనీయమూర్తిः భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మధేన మయ్యాపతేత్తదిహ మంధరమీక్షణార్థం మందాలసం చ మకరాలయ.
మొదటి రోజు శాస్త్రోక్తంగా శ్రీ గణపతి పూజ, ఇరవై నాలుగవ తేదీన చండీ హోమంతో పాటు అమ్మవారిని పూల ఘటంపై ఊరేగిస్తారు. ముఖ్యంగా ఇరవై ఐదవ తేదీ నాడు జాతర పర్వదినం తెల్లవారుజామున మూడు గంటలకు అమ్మవారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం మహిళలు అమ్మవారికి బోనాల్ని సమర్పిస్తారు. జాతరలో భాగంగా మధ్యాహ్నం మూడు గంటలకు పోతురాజుల విన్యాసాలు, మంగళ వాయిద్యాలు, భక్త సంద్రం నడుమ అమ్మవారి రథోత్సవం కన్నుల పండుగగా సాగుతుంది.
Gajularamaramలో విరాజిల్లుతున్నటువంటి అమ్మలగన్న అమ్మ చిత్తారమ్మ తల్లి యొక్క వార్షిక జాతర ప్రారంభోత్సవము ఈ నెల జనవరి ఇరవై మూడు నుంచి మొదలుకొని ముప్పై తారీఖు వరకు మనకు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై మూడు నాడు గణపతి పూజతో ప్రారంభమై ఆఖరి రోజు అన్నదానంతో ఈ యొక్క జాతర కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క జాతరకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మన ఆలయ కమిటీ వారు, కూన అంతయ్యగౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి బాలరాజు గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ జాతరకు విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ యొక్క జలనీటికి సంబంధించిన కానీ, పోలీస్ వ్యవస్థకు సంబంధించినటువంటి కానీ, మిగతా పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా తగు ప్రమాణాలతో ఈ యొక్క ఆలయ కమిటీ వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నెల ఇరవై మూడున అమ్మవారికి వార్షికోత్సవము జరుగుతూ ఉంది. ఈ వార్షికోత్సవం తదనంతరము ఇరవై ఐదు నాడు అమ్మవారి యొక్క జాతర ప్రారంభమవుతుంది. ఇరవై ఐదు నాడు ఉదయం మూడు గంటలకు అమ్మవారికి అభిషేకము విజయదర్శనంతో ప్రారంభమై తర్వాత అమ్మవారికి బోనములు, తర్వాత సాయంత్రము నృత్య ప్రదర్శనలు, తర్వాత గావురంగంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. తర్వాత ఇరవై ఆరు నాడు అమ్మవారికి ఈ యొక్క గావురంగము, తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల పాటు అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు, ముప్పై తారీఖు నాడు ఈ ఐదు రోజుల పాటు చేస్తున్నటువంటి ఒడిబియ్యాన్ని అన్నదానంగా భక్తులందరికీ కూడా అన్న సంతర్పణతో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. ఈ కార్యక్రమానికి ఈ యొక్క జాతరకు నలుమూలల ఈ హైదరాబాదు, సికింద్రాబాదు కాకుండా నలు పలు జిల్లాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. ఈ యొక్క జాతర మహోత్సవము అంగరంగంగా వైభవంగా జరుగుతూ ఉంటుంది. స్వస్తి.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః రహమిత్యేవ విభావయే భవానీ.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మంటపంలో కుంకుమార్చన నిర్వహించనున్నారు ఆలయ అర్చకులు. ముప్పైవ తేదీ అన్నదాన వితరణ కార్యక్రమంతో ఉత్సవాలు ముగుస్తాయి.
రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి.
సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేస్తోంది.
సకలార్థవాహిని భక్తాభదాహిని దహరాబ్జదేహిని సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాభదాహిని దహరాబ్జదేహిని ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి.
ప్రకృతి స్వరూపిణి.
చూశారు కదా, ఆధ్యాత్మికతకు భక్తికి నిలయంగా మారిన గాజుల రామారం శ్రీ చిత్తారమ్మదేవి జాతర భక్తులను ఆహ్వానిస్తోంది. మీరు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.